పెద్దలకో న్యాయం, పేదలకో న్యాయం. లలిత్ జైన్ అక్రమాలపై వెనుకంజ ఎందుకు? సంస్థను కాపాడుతుంది ఎవరు? ఈ వ్యవహారంలో హెచ్ఎండిఏ కమిషనర్కు వాటా ఎంత? జైన్ సంస్థ అనుమతులు రద్దు చేయాలంటూ పోచారం మున్సిపల్ కమిషనర్ రెండుసార్లు లేఖ. హైదరాబాద్ రంగనాథ్కు ఫిర్యాదు చేసిన ఫలితం శూన్యం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా Pocharam municipal survey number twenty seven twenty ఎయిట్లో ఎకరం పది గుంటల పార్క్ స్థలం విషయంలో దోషులెవరు? హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ మౌనం వెనక కారణం ఏంటి? అసలు ఇది ఎంత దారుణమైన విషయమో తెలుసా? ఇక్కడ మనోడు ఎకరం పది గుంటల పార్క్ స్థలం కబ్జా చేసి పెద్ద పెద్ద construction చేస్తున్నాడని చెప్పి పో హైకోర్టుకి వెళ్తే హైకోర్టు మీరు రూల్స్ ఎలా ఉన్నాయో, ఏ రూల్స్ ప్రకారం చర్యలు తీసుకో ఆ రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పినా కూడా మనోడు సర్ఫరాజ్ అహ్మద్ మౌనంగా ఉన్నాడు. మరి ఎందుకు ఈయనకి ఎందుకు ఈ జైన్ కన్స్ట్రక్షన్స్ అంటే అంత ఇష్టం, అంత ప్రేమ ఎందుకు వీళ్ళ పైన? ఏకంగా హైకోర్టు చెప్పినా కూడా పట్టించుకోనంత ఏంటిది? హైకోర్టుని తప్పుదారి పట్టిస్తారు, ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తారు వీళ్ళు. మరి ఇన్ని వ్యవస్థల్ని తప్పుదారి పట్టిస్తున్నందుకు ఎందుకు సర్ఫరాజ్ అహ్మద్ గారికి జైన్ కన్స్ట్రక్షన్స్ అంటే అంత ప్రేమ ఎందుకు? ఎందుకు అంత ప్రేమ పుట్టుకొచ్చింది ఆయనకి? ఇది దీని కథ ఏంటంటే, ఘట్కేసర్ మండల పరిధిలోని పోచారం మున్సిపాలిటీ పరిధిలో నారపల్లి గ్రామ ప్రధాన రహదారి పక్కనే ఉన్న survey number twenty seven twenty ఎయిట్లో ఉన్న పార్క్ స్థలంపై లలిత్ జైన్ కన్నుబడింది. అంతే, ఇంకేముంది, స్థానిక మున్సిపల్ అధికారులను ప్రసన్నం చేసుకొని ఈ స్థలం కబ్జాకు తెరలేపింది. ఏకంగా పార్క్ కేటాయించిన ఎకరం పది గుంటల స్థలాన్ని దర్జాగా ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టారు. వరంగల్ రహదారి పక్కనే ఇంత విచ్చలవిడి అక్రమణాలు జరుగుతుంటే కనీసం అధికారులు అటేపు కన్నెత్తి కూడా చూడలేదు తెలుసా. మళ్ళీ ఇది ఎక్కడో లోపల లోపల జరుగుతుంది అనుకున్నారు మీరు. వరంగల్ హైవే ఆనుకొని ఉంటుందండి. బై ఆ హైవే మీద వెళ్తున్న ప్రతి వాళ్ళకి కనపడతా ఉంటుంది, అధికారులకు మాత్రం కనపడతలే పాపం. అధికారులకు ఆ ప్రాంతానికి రాగానే కళ్ళు మొత్తం బైర్లు గమ్మి చీకట్లు గమ్మి కనపడతలే ఈ construction వాళ్ళకి. ఇదిగో చివరికి ఈ పార్క్ స్థలం కబ్జా విషయం హైకోర్టు వరకు వెళ్ళగా రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోవాలని పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డికి ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నిర్మాణంకు హెచ్ఎండిఏ అధికారులు అనుమతి ఇవ్వటంతో వారి అనుమతి లేనిదే దీన్ని కూల్చడం సాధ్యం కాకపోవడంతో సదరు కమిషన్ విషయాన్ని తెలియజేస్తూ హెచ్ఎండిఏ అధికారులు ఇప్పటికే పలుమార్లు రేఖ రాశారు. అయితే దీనిపై స్పందించాల్సిన హెచ్ఎండిఏ కమిషనర్ మన సర్ఫరాజ్ అహ్మద్ ఎవరైతే ఉన్నాడో ఈయన మాత్రం ఎలాంటి ఎలా స్పందించట్లేదు, తిరిగి రిప్లై ఇవ్వట్లేదు. వీరారెడ్డి ఇప్పటికి నాలుగు సార్లు లెటర్ రాశాడు, ఏంటి దీనిపైన తేల్చండి, దీనిపైన తేల్చండి అంటే మనోడు సర్ఫరాజ్ అసలు దానిపైన ఇంట్రెస్టే లేదు ఆయనకి. మరి అంత ఇంట్రెస్ట్ కనీసం దీన్ని ఇక్కడ ఇంత ఇల్లీగల్ జరుగుతుంది, ఇక్కడ ఇంత పార్క్ స్థలాన్ని కబ్జా పెట్టేశారు, దాదాపుగా ఇంత construction జరుగుతుంది, హైకోర్టు కూడా ఆర్డర్స్ ఉన్నాయని తెలిసినా కూడా ఎందుకైనా మౌనం పాటిస్తున్నారు సర్ఫరాజ్ అహ్మద్ గారు? ఏమన్నా వాళ్ళు చుట్టాలా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ప్రత్యేక రాజ్యాంగం ఏమైనా ఉందా లలిత్ జైన్ అనే వాళ్ళకి? చెప్పాలి ఈయన. ఇదిలా ఉండగా ఈ నిర్మాణాలు అక్రమంగా చేపడుతున్నారని స్థానికులు కూడా పలుమార్లు పోచారం మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. తాజాగా ప్రభుత్వ అక్రమ నిర్మాణాలపై కొరడా గులిపించేందుకు తీసుకొచ్చిన హైడ్రా అధికారి రంగనాథ్ దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. మామూలుగా అయితే పేదల విషయంలో వెంటనే స్పందిస్తారా? ఎందుకంటే ఎక్కడన్నా మీరు హైడ్రా వాళ్ళకి ఫోన్ చేసి, సార్ చిన్న గుడిసె ఉంది అక్కడ ఆక్రమించి కట్టారు, లేదా చిన్న షెడ్ ఉందంటే పెద్ద పెద్ద బుల్డోజర్లు వేసుకొచ్చి వెంటనే పడేస్తుంది హైడ్రా. కానీ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ జోలికి మాత్రం పోదు పాపం హైడ్రా. మరి వాళ్ళకి భయమో బాధ్యతో లేకపోతే వీళ్ళ నుంచి రావాల్సిన ఏమైనా వస్తాయో తెలియదు, కానీ పెద్ద పెద్ద వాటి జోలికి మాత్రం హైడ్రా పోదు. ఇవాళ కూడా వదిలేసింది. ఏకంగా హైకోర్టు ఆదేశాలు ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టి పేదలపై ఉక్కుపాదం మోపే హైడ్రా కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఇక్కడ అక్రమ నిర్మాణం చేపట్టిన లలిత్ జైన్పై ఎందుకు కన్నెత్తి చూడటం లేదు? సామాన్యులు ఫిర్యాదు చేస్తున్నారు, స్వయంగా సంబంధిత మున్సిపల్ కమిషనర్ లేఖ రాస్తున్నాడు, హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, అయినా కూడా ఎందుకు హెచ్ఎండి అధికారి రేపు శ్రద్ధ పెడతలేదు? మరి ఈ వ్యవహారంలో ఎవరెవరికి ఎంతెంత రావాలో అందరికీ వెళ్ళిపోయింది అనుకోవాలా మనం? అందరికీ సెటిల్మెంట్ అయిపోయింది అనుకోవాలా? లేకపోతే అధికారులకు కనపడట్లేదు అనుకోవాలా? మరి ఏమనుకోవాలి ఇక్కడ మనం? ఏకంగా స్థానిక మున్సిపల్ కమిషనర్ స్వయంగా ఈ నిర్మాణానికి సంబంధించిన అనుమతులు రద్దు చేయాలని కోరుతూ హెచ్ఎండి అధికారులకు లేఖ రాసిన హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ అసలు పట్టించుకోకపోవటం ఆయన ఏంటని తెలుస్తుంది. ఏకంగా నలభై కోట్లు విలువ చేసే పార్క్ స్థలంను ఇంత బహిరంగంగా కబ్జా చేస్తున్న విషయాన్ని ఇప్పటికే మనం ఆదాబ్లో చాలాసార్లు ప్రచురించాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, ప్రభుత్వ అధికారులను అడిగాం. స్థానిక కమిషనర్ దీనిపైన చర్యలు తీసుకోమంటే హెచ్ఎండిఏ కమిషనర్ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మరి హైకోర్టు ఆర్డర్స్ వీళ్ళకి పట్టవు, హైడ్రా పట్టించుకోదు, ప్రభుత్వం పట్టించుకోదు. ఇలా నలభై కోట్ల విలువైన ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ పార్కు వీళ్ళ చేతిలో పడి పోవటమేనా? రేపటి రోజున హైడ్రా లాంటిది ఏదన్నా సీరియస్గా యాక్షన్ తీసుకుంటే ఇక్కడ దీంట్లో కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకు జైన్ కన్స్ట్రక్షన్స్ అంటే ఈ హెచ్ఎండిఏ వాళ్ళకి కావచ్చు, లేకపోతే హైడ్రా వాళ్ళకి కావచ్చు, ఎందుకు అంత ప్రేమ? అదే పేదలు ఎవరైనా ఇల్లు కట్టుకుందంటే వెంటనే వెళ్ళిపోయి పడేస్తారు కదా మీరు. మరి వీళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లా? వీళ్ళు ఏమైనా స్పెషలా? వీళ్ళకైనా ప్రత్యేక రాజ్యాంగం ఉందా? మరి అది హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ గారికి తెలియాలి. మరి ఇప్పటికైనా, ఎందుకంటే ఒక పక్కన రేవంత్ రెడ్డి గారేమో రూపాయి వెళ్తలా నా కాడి నుంచి నన్ను నిలువుగా అడ్డంగా ముక్కలు ముక్కలు కోసినా రూపాయి లేదని చెప్తున్నాడు ఆయన. వీళ్ళు చూస్తే మాత్రం ఇక్కడ ప్రభుత్వ స్థలాల్ని, పార్కుల్ని హ్యాపీగా దారదత్తం చేస్తున్నారు ఇట్లాంటి కబ్జాకోరులకి. మరి ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకొని సీరియస్గా రెస్పాండ్ అయ్యి వీళ్ళపైన యాక్షన్ తీసుకుంటుందా? మనకెందుకులే పోతే పోయినా సరే అనుకుంటుందో చూడాలి మరి.